విజయవాడలో కొలువు తీరిన అమ్మ దుర్గమ్మ మాయమ్మ దుర్గమ్మ, చల్లగా రావమ్మ గలుగల్లున రావమ్మ. విజయవాడలో కొలువు తీరిన అమ్మ దుర్గమ్మ మాయమ్మ దుర్గమ్మ, చల్లగా రావమ్మ గలుగల్లున రావమ్మ. పసుపు కుంకుమ పూలు పండ్లు తెచ్చి ఫలములు ముందు ఉంచి పూజలు చేసేము తల్లి సేవలు చేసేము, పూజలు చేసేము తల్లి సేవలు చేసేము. చల్లగా రావమ్మ గలుగల్లున రావమ్మ, చల్లగా రావమ్మ గలుగల్లున రావమ్మ. విజయవాడలో కొలువు తీరిన అమ్మ దుర్గమ్మ మాయమ్మ దుర్గమ్మ, చల్లగా రావమ్మ గలుగల్లున రావమ్మ. ఎంతగానో వేడినాము ఆర్తితో నిన్ను పిలిచినాము పంత.